గోల్డ్ రేటు రాకెట్లా దూసుకుపోతుంది. రీసెంట్ గా లక్ష దాటిన తర్వాత కొంచెం తగ్గినా రాబోయే రోజుల్లో పెరగడం తప్ప తగ్గే పరిస్థితి ఉండదంటున్నారు. ఈ ఏడాది చివరి నాటికి 1,35,000 రూపాయలు, 2026 నాటికి లక్షన్నర దాటుతుందని అంచనా వేస్తున్నారు. గతంలో ఎన్నడూ లేనట్టుగా 2025లో బంగారం ధరల్లో భారీ పెరుగుదల కనిపించింది. అక్షయ తృతీయకు ముందే బంగారం 1 లక్ష రూపాయలకు పైగా చేరుకుంది. రానున్న సంవత్సరాలలో కూడా బంగారం ధరలు పెరగడానికి అవకాశం ఉంది. జేపీ మోర్గన్ బ్యాంక్ అంచనా ప్రకారం 2026 నాటికి బంగారం ఔన్స్ $4,000కు చేరుకోవచ్చు. అదే సమయంలో మరికొన్ని సంస్థలు 2025లోనే ఔన్స్ ధర $4,000 చేరుతుందని అంచనా వేస్తున్నాయి. 2026లో బంగారం ఔన్స్ $5,000 కూడా దాటవచ్చని భావిస్తున్నారు. ఈ లెక్కను చూస్తే ఈ ఏడాది బంగారం 1,35,000 దాటడం ఖాయంగా కనిపిస్తుంది. 2026లో లక్షన్నర క్రాస్ చేయడం కన్ఫర్మ్ గా కనిపిస్తుంది. పెట్టుబడిదారులు బంగారం వెనుకపడడంతో పాటు కేంద్ర బ్యాంకుల నుంచి కూడా బంగారం కొనుగోలు బలంగా ఉంటుందని చెప్తున్నారు. రిజర్వ్ బ్యాంకుల బంగారం కొనడం ఆపినా లేక టారిఫ్ల షాక్ నుంచి అమెరికా ఆర్థిక వ్యవస్థ కోలుకున్నా బంగారం రేట్లు తగ్గుతుందని భావిస్తున్నారు. మరోపక్క వెండి కూడా బంగారం వెనుకే పరుగులు పెడుతుందనే అంచనాలున్నాయి.